ఈ స్లాషర్లు వచ్చేసి ఇది వచ్చేసి మినీ మోడల్, అంటే 25, 22, 28 HP బండ్లకి ఇది రెడీ ఉన్నాయి.
ఇది మినీ మోడల్.
ఇది వచ్చేసి ఏంటంటే బూస్టాన్ కంపెనీ అంటారు. ఇది ఒరిజినల్ బూస్టాన్ కంపెనీ.
బూస్టాన్.
మార్కెట్లో ఫేక్ కూడా ఉన్నాయి, సేమ్ ప్రింట్ ఇలాగానే ఉంటాయి, ఫేక్ ఉంటాయి. ఒరిజినల్ వైమా కంపెనీ. ఇందులో 38,000 ఉంది, 48,000 ఉంది. ఇది పెట్రోల్తో నడుస్తుంది. పెట్రోల్ వచ్చేసి 3.5 లీటర్ పడుతుంది.
చాలా మంది రైతులు మిషన్లు కొనుక్కుంటారు కానీ నాసి రకం పైపులు కొనుక్కొని ఇబ్బంది పడుతుంటారు.
అవును అవును.
ఇట్లా ఓన్లీ పైపులు కావాలంటే కూడా ఇస్తారా మీరు?
ఈ ఓన్లీ హెచ్టిపి పైప్ కూడా ఇస్తాము. ఇది ప్యాడీ లోడర్ అంటారు.
Paddy loader,
paddy loader అంటే ఒడ్లు నింపుకోవడానికి. ఇప్పుడు ఏదైతే మనకు ఐకేపీ సెంటర్లో కానివ్వండి, రైస్ మిల్లులో కానివ్వండి, పెద్ద పెద్ద ఇవి వచ్చేసి ప్రతి ఒక్కరైతే ఉపయోగపడే యంత్రం. డిస్క్ రిడ్జర్ అంటారు.
డిస్క్ రిడ్జర్,
మామిడి కానీ, పామాయిల్ కానీ, బత్తాయి కానీ, దానిమ్మ కానీ, ఏ తోటకైనా సరే, నాకు తెలియని పేర్ల తోటలకైనా సరే పాదులు వేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది.
చెట్టు,
ఇది వచ్చేసి Side Shift Rotavator అంటారు. ఇది వచ్చేసి పంజాబ్ కంపెనీ, పాకిస్తాన్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు మేజర్గా ఇది సబ్సిడీ రేట్లలో సబ్సిడీ జరుగుతుంది.
రోటర్,
ఈ రోటోవేటర్ల పేరు మీద సబ్సిడీ ప్రైస్లో మనం రైతులకు ఇస్తున్నాము. నేను కేసీఆర్ ఫామ్ హౌస్కి ఇచ్చాను, ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి స్వగ్రామానికి ఇచ్చాను, ఆ పక్కలు ఇచ్చాను, చాలా మంది రైతులకు ఇచ్చాను నేను, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కూడా చాలా మందికి ఇచ్చాను నేను.
మీ మిషన్స్,
ఇవి మిషన్లు ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి బోర్ లిఫ్టింగ్ మిషన్ అంటారు.
bore lifting machine,
ఇదేంటంటే రైతులకు ప్రధానమైన సమస్య ఈ కరెంటు వల్ల మోటార్లు కాలిపోయినప్పుడు. ఇది వచ్చేసి mulching machine. ఆ మల్చింగ్ మిషన్ మార్కెట్లో ఒక 40-50 కంపెనీలు ఉంటాయి తయారు చేసే వాళ్ళు, కానీ అన్ని ఫెయిల్యూరు.
mulching machine, ఇది.
మనం ఇచ్చే ఒక ఈ మల్చింగ్ మిషన్ మాత్రమే ఫుల్ సక్సెస్ఫుల్.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి VPR Agro Industries లో ఉన్నాము. సరికొత్తగా మన నల్గొండ జిల్లా కేంద్రంలో భారీ స్థాయిలో VPR Agro Industry తయారైంది. చిన్న చిన్న వ్యవసాయ యంత్రం నుంచి భారీ స్థాయి యంత్రం వరకు రైతులకి తక్కువ ధరలో, బడ్జెట్ ధరలో ఇస్తూ నిత్యం రైతు స్థాయిలో అందుబాటులో ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారు కూడా మనందరికి తెలిసిందే. మరి అసలు VPR Agro Industries లో అసలు ఏమేమి యంత్రాలు ఉన్నాయి, సరికొత్తగా స్టార్ట్ చేసిన ఈ ఇండస్ట్రీ యొక్క ప్రత్యేకత ఏంది, ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాల నుంచి యొక్క వీళ్ళ ఇండస్ట్రీ ముందుకు సాగుతున్న సమాచారం ప్రశాంత్ రెడ్డి గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
VPR Agro Industry ఈ పేరు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకి ఒక ముఖ్యమైనటువంటి పదంగా చెప్పుకోవచ్చు.
అవును అవును
ఎక్కడ చూసినా కానీ ఈ యొక్క వ్యవసాయ యంత్రం కాదనుకుంటే VPR Agro Industry అంటారు.
అవును.
అసలు ఏంది అసలు మీ VPR Agro Industry అనేది ఏ సంవత్సరంలో స్టార్ట్ అయింది?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. VPR Agro Industries అనేది 2021లో స్టార్ట్ అయింది, మార్కెట్లోకి వచ్చాను.
21 నుంచి మార్కెట్లోకి వచ్చింది మీరు. ఇప్పటి వరకే రైతు స్థాయిలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని వ్యవసాయ యంత్రాలు అందించవచ్చు మీరు?
దాదాపు ఒక 10,000 ప్లస్ ఉంటారు ఫార్మర్స్, 10,000 మంది పైన ఉంటారు రైతులు.
10,000 మంది పైగా రైతు,
నా దగ్గర ఉన్న నా పర్సనల్ వాట్సాప్ గ్రూపులే దాదాపు ఒక 15 గ్రూపులు ఉంటాయి.
15 గ్రూపులు
15 గ్రూపులు అంటే అందులో ఆల్మోస్ట్ 95% రైతులు తీసుకున్న వాళ్ళు మాత్రమే ఆ గ్రూపులలో ఉంటారు.
ఆ గ్రూపులలో
దాదాపు ఒక్కొక్క గ్రూప్లో 1000 మంది ఉంటారు.
అచ్చా అట్లా 15 గ్రూపులు ఉన్నాయి.
అలా 15,000 మంది రైతులు ఆల్మోస్ట్. అందులో ఒక దాదాపు 10,000 మంది రైతులు మనం ఇచ్చిన వాళ్ళే ఉంటారు. ఇంకొక 5,000 మంది రైతులు ఏంటంటే వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పుడు ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఆ గ్రూప్లలో యాడ్ చేయడం జరుగుతుంది.
మొత్తానికి 4 నుంచి 5 సంవత్సరాల గ్యాప్లో దాదాపు 10,000 మంది రైతులకి VPR Agro Industries ద్వారా రకరకాల వ్యవసాయ యంత్రాలు ఇచ్చారు.
అవును అవును.
అచ్చా, సరే ఇప్పుడు చూద్దాం అసలు వీపీఆర్ ఇండస్ట్రీస్లో కొత్తగా స్టార్ట్ చేసారు, భారీ స్థాయిలో పెట్టారు, ఏమేమి యంత్రాలు ఉన్నాయి, వాటి ధరలు తెలుసుకుందాం.
ఓకే,
సరే, ఇక్కడ ఏంటిది ఇది?
ఇది వచ్చేసి మనకు tractor sprayer, mounted sprayer.
Tractor mounted sprayer.
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్వాలిటీ ఏంటంటే మనం ఓన్లీ టాటా ఐరన్ యూజ్ చేస్తాము. ఈ టాటా ఐరన్ యూజ్ చేయడం ఓన్ స్ప్రే పంపు.
ఓకే, ఇది మీ ఓన్ స్ప్రే పంపా?
ఇది మనం అంటే మన కంపెనీ వచ్చేసి రాజస్థాన్లో మనం తయారు చేపిస్తాము. మనకు కనిపించేది ఇక్కడ కనిపించేది ఏంటంటే 2 in 1 model.
2 in 1 model.
దాదాపు 80% మార్కెట్లో రైతులు ఏంటంటే పత్తికి, వరికి, మిర్చికి ఇట్లా సంబంధించి వాళ్ళు తీసుకుంటారు.
Okay
అందులో కొంతమంది వరికి స్పెషల్ కావాల్సిన రైతులు ఏంటంటే only single roll. Single roll అంటే ఒక పైపు లాక్కెళ్ళే పద్ధతి ఉంటుంది.
okay
ఇంకొకటి వచ్చేసి డబల్ రోల్ ఉంటుంది. డబల్ రోల్ దాని స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్ని డిస్టిక్లలో కరీంనగర్, నిజామాబాద్, కొన్ని గుంటూరు జిల్లాలో కొంతమంది వరి ఎక్కువ ఉన్న ఏరియాలో ఏంటంటే మేము 300 600 మీటర్ల పైపు రన్ చేసుకొని కొట్టుకోవడం అని చెప్పేసి ఆ విధంగా రన్ చేసుకుంటారు.
okay,
ఇంకొకటి ఏంటంటే ఓన్లీ వైపర్, అంటే మీ మీదంగా ఈ రోల్ లేకుండా ఓన్లీ వైపర్ ద్వారా మాత్రమే ఉంటుంది.
only wiper.
అది కొంతమంది మాకు పైపు వద్దు, మాకు ఓన్లీ మేము కంది పంట మాత్రం ఉంది అనుకున్న వాళ్ళు ఓన్లీ వైపర్ ఇస్తాము.
Okay,
కొంతమంది అంటే మాకు బ్యాక్ సైడ్ ఆటో రోల్ వద్దు, మాకు ఇట్లా పైన ఆటో రోల్ ఉండాలని చెప్పేసి కొంతమంది అడుగుతారు.
అచ్చా, మొత్తానికి స్ప్రే పంపులో 10 రకాల మోడల్స్.
10 రకాలు ఉంటాయి.
ధర ఎట్లున్నాయి, ఎంత ఎంత?
ధరలు వచ్చేసి మన దగ్గర దాదాపు ఇప్పుడు మినీ 200 లీటర్స్ నుంచి స్టార్ట్ చేస్తే 2000 లీటర్ ట్యాంక్ వరకు కూడా హెవీ ఫ్రేమ్తో ఉన్నాయి మన దగ్గర.
అచ్చా అచ్చా అచ్చా.
ఆల్మోస్ట్ 55,000 నుంచి, అంటే మినీ 200 లీటర్ ట్యాంక్ 55,000 నుంచి మొదలు పెడితే పెద్దది 2000 లీటర్ ట్యాంకు 1,55,000 వరకు కూడా స్ప్రేయర్లు ఉన్నాయి. అంటే క్వాలిటీ అనేది కాంప్రమైజ్ కాకుండా హై మెటీరియల్తో మనం రైతులకు అనేది తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
అట్లా స్ప్రే పంపులు అనేవి మీ దగ్గర ఈ రకంగా ఉన్నాయి.
అవి రకంగా ఉన్నాయి.
ప్రశాంత్ రెడ్డి గారు, అక్కడ అన్ని రకాల స్ప్రే పంపులు చూపించారు, కొంచెం హెవీగా డిఫరెంట్గా కనిపిస్తుంది.
అవును,
ఏంది ఇది? ఇదేం మోడల్?
ఇది వచ్చేసి న్యూ అప్డేటెడ్ స్ప్రేయర్. ఇది 4 గన్ వైపర్ అంటారు.
ఓకే
మామూలుగా ఇంతకుముందుకు వచ్చేసి ఏంటంటే 2 వైపర్తోనే రన్నింగ్ ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఇది ఫోల్డింగ్ సిస్టమ్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ బోల్ట్ అక్కడ బోల్ట్ తీసేసుకుంటే ఫోల్డ్ చేసుకోవచ్చు. వచ్చే రవాణాలో కూడా ఎక్కువ వెళ్ళడం రావడంలో కూడా ప్రమాదం ఉండదు. ప్లస్ దీనికి వచ్చేసి ఏంటంటే మనము ఒరిజినల్ 15 HP పంపిస్తాము.
హెచ్డిపి పంప్ చాలా హెవీగా ఉంది.
HTP ఇందులో 2 లీటర్స్ ఆయిల్ పడుతుంది ఒరిజినల్ HTP. కాకపోతే రైతులకు నేను చెప్పాల్సింది అంటే మార్కెట్లో చాలా మంది ఒరిజినల్ HTP అని చెప్పేసి 15 HP అని అమ్ముతారు, అది ఫేకు. ఒరిజినల్ 15 HP పంపకి ఏంటంటే 4 పిస్టన్లు ఉంటాయి, 3 గేట్ వాళ్ళు ఉంటాయి. దాని మీద నెంబర్ వచ్చేసి AS700CIN మాత్రం ఉంటుంది.
డైరెక్ట్.
ఇది ఒరిజినల్ పంపు. కొంతమంది 3 పిస్టనే దాని మీద ఉన్న స్టిక్కర్ చూసి 7.5 to 15 అని చెప్పేసి కూడా దాన్ని చూసి మోసపోతా ఉన్నారు. రైతులు కొంచెం గమనించాలి.
ఓకే, ఎంత ఉంది దీని ధర? ఎంత ఉంది?
ఇప్పుడు దీని ధర వచ్చేసి 1,15,000 రూపాయలు.
1,15,000.
1,15,000 రూపాయలు. ఇక్కడున్న రీల్కి వచ్చేసి 8.5 mm పైప్ అయితేనేమో 600 మీటర్లు వేసుకోవచ్చు. ఇందులో మనము 10 mm అయితేనేమో 500 మీటర్లు వేసుకోవచ్చు.
ఓకే,
సింగిల్ రోల్కి 500 మీటర్లు కూడా నడుస్తుంది. రైతులకు కూడా మనం క్రితం కృష్ణా జిల్లాకు, ఎన్టీఆర్ జిల్లాకు కూడా సింగిల్ అప్పర్ రోల్కి రైతులు కావాల్సిన వాళ్ళకు కూడా మనము 500 మీటర్ల పైప్తో 12 HP పంప్తో కూడా మనం ఇస్తున్నాం సార్.
హై ప్రెషర్తో నడుస్తుంది.
హై ప్రెషర్ ఉంటుంది, 2 లీటర్స్ ఆయిల్ పడుతుంది. ఒరిజినల్ 15 HP pump ఇది.
ఇది వచ్చేసి బోర్ లిఫ్టింగ్ మిషన్ అంటారు.
Bore lifting machine.
ఇదేంటంటే రైతులకు ప్రధానమైన సమస్య ఈ కరెంటు వల్ల మోటార్లు కాలిపోయినప్పుడు ఈ వేరే లేబర్ని పిలిచి ఎత్తడానికి దించడానికి పూర్వకాలంలో 10 మంది పట్టేది.
Okay.
ఇప్పుడు ఈ 10 మంది చేసే పని ఇది ఒకటే చేస్తుంది.
ఆహా.
పైకి లేపడము దించడము దీన్ని చేసే పని Tractor పీటో అటాచ్మెంట్తో నడుస్తుంది. 35 HP నుంచి ఆల్మోస్ట్ 38 HP నుంచి 55-60 HP వరకు ఏ బండికైనా సూటబుల్ అవుతుంది. ఒకటే వ్యక్తి లేపుకోవచ్చు, దించుకోవచ్చు. ఆ మొత్తం Tractor పీటీఓ ద్వారా రన్నింగ్ అవడం తర్వాత హెవీ డ్యూటీ గేర్ బాక్స్ మొత్తం ఒరిజినల్ కంపెనీ.
ఓకే.
దాదాపు ఇప్పుడు పంజాబ్ వచ్చే ఈ కంపెనీ వచ్చేసి 50 సంవత్సరాల కంపెనీ. ప్రతి ఒక్క వర్కు ఇందులో యూజ్ చేసే గేర్స్ కానివ్వండి, వైర్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, ఫుల్ హై క్వాలిటీ ఉంటుంది.
అచ్చా, పంజాబ్కి వెళ్ళి తెప్పిస్తారు. ఓకే, ఎంత దీని ధర ఎంత ఉంది?
దీని ధర వచ్చేసి 1,68,000 రూపాయలు.
1,68,000 రూపాయలు.
తెలంగాణ ఆంధ్ర ప్రతి ఒక్క రైతన్నింటికి ఫ్రీ డెలివరీ ఇస్తున్నాం. ఈ ఫ్రీ
ఈ పంపులు రైతులు రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమందికి ఇచ్చారు ఇట్లాంటి బోర్ లిఫ్టింగ్వి?
ఇప్పుడు ఒక ఈ మిషన్, ఈ బోర్ లిఫ్టింగ్ మిషన్స్ వచ్చేసి దాదాపు నేను ఒక 50 ఇచ్చాను ఇప్పటికి.
50 మందికి ఇచ్చారు.
50 ఇచ్చాను. ఈ రోజు కూడా మన సంగారెడ్డి జిల్లాకు, మెదక్ జిల్లాకు కూడా మిషన్స్ డెలివరీ ఉన్నాయి. ఈ రోజు కూడా ఇస్తాం.
అచ్చా, ఎట్లా 50 మంది రైతులకు బాగానే ఉన్నాయి?
ఫుల్ సార్, సింగిల్ ప్రాబ్లం లేదు ఎక్కడ సింగిల్ ప్రాబ్లం.
ఓకే.
వాళ్ళు మెయింటైన్ చేయాల్సింది ఒకటే, గేర్ బాక్స్లో గ్రీసు, ఇక్కడ కేసింగ్లకు వచ్చేసి ఆయిల్ కరెక్ట్ మెయింటైన్ చేస్తే 1% కూడా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉండదు.
అచ్చా, ఇది బోర్ లిఫ్టింగ్ machine,
ఇది బోర్ లిఫ్టింగ్ మిషన్. ఇది వచ్చేసి mulching machine. ఆ మల్చింగ్ మిషన్ మార్కెట్లో ఒక 40-50 కంపెనీలు ఉంటాయి తయారు చేసే వాళ్ళు, కానీ అన్ని ఫెయిల్యూరు.
mulching machine ఇది.
మనం ఇచ్చే ఒక ఈ మల్చింగ్ మిషన్ మాత్రమే ఫుల్ సక్సెస్ఫుల్, 100కు 100% 100% ఉన్న సక్సెస్ఫుల్ మిషన్ ఇది.
ఇందులో ఎన్ని రకాల మోడల్స్ ఉంటాయి?
ఇందులో వచ్చేసి మొత్తము 3 రకాలు ఉంటాయి. 3 రకాలు ఏంటంటే ఓన్లీ మల్చింగ్ డ్రిప్ వేసుకోవడం ఒక పద్ధతి, బెడ్ డ్రిప్ మల్చింగ్ అనేది ఇంకో పద్ధతి, bed drip mulching fertiliser 4 in 1 అంటారు.
ఓకే ఓకే. Fertiliser.
ఒకటి 4 in 1, ఒకటి 3 in 1, ఒకటి 2 in 1 అంటే ఇంతే ఉంటుంది.
ఓకే.
కాకపోతే మార్కెట్లో చాలా వరకు రైతులు ఏంటంటే నేను దాదాపు 100 ప్లస్ ఇచ్చాను. ప్రతి ఒక్క రైతు ఏంటంటే ఆ 3 in 1, 4 in 1 ఈ రెండే తీసుకుంటారు.
ఎక్కువ ఇష్టపడతారు.
2 in 1 అనేది నేను ఒక్కటి కూడా ఇవ్వలేదు, వాళ్ళు తీసుకోరు, వాళ్ళకి అవసరం ఉండదు అట్లా.
3 in 1, 4 in 1 Bob.
4 in 1 plus ఏంటంటే ఇప్పుడు ఈ దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు ఈ కూరగాయల పంటలు కానివ్వండి, కొంతమంది పత్తి సాగు చేసే వాళ్ళు కానివ్వండి, బెండ, దొండ, మిర్చి ఇట్లనే అంటే మల్చింగ్ పద్ధతి ద్వారా సేద్యం చేయడం వల్ల ఏంటంటే కలుపు సమస్య నుంచి 10,000 రూపాయల ఖర్చు పెట్టే దగ్గర 2,000 రూపాయలతోనే అయిపోతుంది.
ఎంత ఉంది మల్చింగ్ మిషన్ రేట్?
ఇప్పుడు ఈ 3 in 1 mulching machine వచ్చేసి 74,000 ఉంది.
ఎంత?
4 in 1 mulching machine వచ్చేసి 88,000 ఉంది.
88,000.
88,000.
నార్మల్ ఉత్తమ మల్చింగ్ చేసేది 2 in 1 అయితే 68,000 అందండి.
అది 68,000 ఉంటుంది. 68,000.
మల్చింగ్ మిషన్లు ఇచ్చారు రైతులకు అసలు ఇప్పటివరకు?
100 ప్లస్ ఇచ్చాను, 100 పైన ఇచ్చిన.
ఇవి కూడా 100 పైకి ఇచ్చారు. మంచిగా ఉందా? సాటిస్ఫై అవుతుందా?
చాలా సాటిస్ఫైడ్. నేను కేసీఆర్ ఫామ్ హౌస్కి ఇచ్చాను, ప్రస్తుతం ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి స్వగ్రామానికి ఇచ్చాను, ఆ పక్కలు ఇచ్చాను, చాలా మంది రైతులకు ఇచ్చాను నేను, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు కూడా చాలా మందికి ఇచ్చాను నేను.
మీ మిషన్స్?
ఇవి మిషన్లు ఇచ్చాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కేసీఆర్ ఫామ్ హౌస్లో కూడా నా మిషన్ ఉంటుంది.
అచ్చా అచ్చా
ఆ ప్రస్తుతం ఉన్న స్వగ్రామం ఇప్పుడు కల్వకుర్తి పక్కల ఏదైతే కొండారెడ్డిపల్లి ఉందో వాళ్ళ ఊర్లో కూడా, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఊర్లో కూడా మన మిషన్ నడుస్తూనే ఉంది. ఆల్రెడీ క్రితం కూడా మనం ఒక వీడియో కూడా చేయడం జరిగింది.
అచ్చా.
ఎందుకంటే ఆ రైతు కూడా 4 in 1 తీసుకుని ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఓకే.
ఎందుకంటే ఒక ప్రొడక్ట్ ఇచ్చినాము రేట్ ఎక్కువ ఉంది అన్న విషయం ఆలోచించడం కాదు, ప్రొడక్ట్ రేటు ఎందుకు ఎక్కువ ఉంది అనే విషయం కూడా ఆలోచించాలి రైతు. ఎందుకంటే దాని క్వాలిటీ, దాని మెజర్మెంటు, దాని వర్క్, దాని పనితనం మనం అనేది పర్ఫెక్ట్గా ఇస్తున్నాం. అంటే రైతుకి ఇబ్బంది లేకుండా ఒక మల్చింగ్ మిషన్ తీసుకుని ఎమ్మటే ఆటోమేటిక్గా మేము ఫిట్ చేసి ఏంగానే నడిచేది వ్యక్తి కాదు అది.
ఓకే ఓకే.
కాకపోతే రైతు తన పొలంలో తీసుకెళ్ళిన తర్వాత దాన్ని ఏ విధంగా వేయాలనేది కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుంటే 100% సక్సెస్ రేట్ వస్తుంది.
ఇది మల్చింగ్ మిషన్ల గురించి.
ఇది మల్చింగ్ మిషన్ సార్.
రోటావేటర్లు, రోటావేటర్ అంటేనే Tractor ఉన్న ప్రతి రైతుకి రోటావేటర్ is important ఒక ఎక్విప్మెంట్గా చెప్పుకోవచ్చు.
అవును అవును.
రకరకాల కంపెనీకి సంబంధించిన రోటావేటర్లు ఉంటాయి. మీరు మీ VPR Agro Industry తరఫున ఏ కంపెనీ రోటావేటర్లు ఇస్తారు, ఎట్లా ఎన్ని మోడల్స్లో ఉన్నాయి, ఎంత పొడవులో ఉన్నాయి, ఎన్ని బ్లేడ్లు ఉన్నాయి, ఏ రకమైన మోడల్స్ ఉన్నాయి? ఇప్పుడు
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు మేజర్గా ఇది సబ్సిడీ రేట్లలో సబ్సిడీ జరుగుతుంది. రోటోవేటర్ల పేరు మీద సబ్సిడీ ప్రైస్లో మనం రైతులకు ఇస్తున్నాము. 5 feet, 6 feet, 7 feet రెగ్యులర్గా వెళ్తుంది. 5 ఫీట్ వచ్చేసి 85,000కు subsidy price. Delivery side disc extra కావాలంటే మాత్రం 7,000 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. 6 ఫీట్ వచ్చేసి 88,000, 7 ఫీట్ వచ్చేసి 1,00,000 రూపాయలు. డెలివరీ ఏది కావాలన్నా 7,000 రూపీస్ ప్లస్ సైడ్ డిస్క్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఎంత వెయిట్ ఉంటాయి ఈ రోటావేటర్లు మ్యాచ్?
వెయిట్ వచ్చేసి 36 బ్లేడ్ వచ్చేసి 420 కేజీలు, 42 బ్లేడ్ వచ్చేసి 460 కేజీలు, 48 బ్లేడ్ వచ్చేసి 500 కేజీలు ఉంటుంది మనకు.
అచ్చా, ఇప్పుడు నార్మల్గా ఈ రోటావేటర్లు ఓకే, నార్మల్గా ప్యాడీ స్పెషల్ రోటావేటర్లు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి మీ దగ్గర?
అవును. ఆ ప్యాడీ స్పెషల్లో కూడా 7 ఫీట్, 8 ఫీట్, 9 ఫీట్ ఉన్నాయి. మళ్ళీ చిన్న ట్రాక్టర్లకు కూడా 3 ఫీటు, 3.5 ఫీటు, 4 ఫీటు, ఇట్లా 16 బ్లేడ్లు, 20 బ్లేడ్లు, 24 బ్లేడ్లు అవి కూడా ఉన్నాయి మన దగ్గర.
చిన్న ఫీట్ల రోటావేటర్ రేట్ ఎంత? అవి ఎంత ఉన్నాయి ధరలు చిన్న ఫీట్?
అవి ఏంటంటే మామూలుగా మనకు కొన్ని 68,000, 65,000, 70,000, 72 అంటే బ్లేడ్లను బట్టి కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటుంది. కొంతమందికి నాకు 4 ఫీట్ అనే 20 బ్లేడ్లు కావాలంటారు, కొంతమంది నాకు 4 ఫీట్ల 30 బ్లేడ్లు కావాలంటారు, కొంతమంది 3.5 ఫీట్ల నాకు 30 బ్లేడ్లు కావాలంటారు.
ఓకే
అంటే రకరకాలు ఉంటుంది కాబట్టి 2,000 3,000 వ్యత్యాసం అనేది ఉంటుంది. కాబట్టి రైతు రిక్వైర్మెంట్ బట్టి ఆర్డర్ తీసుకుని అది తెప్పేయడం జరుగుతుంది.
ఓకే
మనం
ఓకే. నార్మల్గా రోటావేటర్లో ఏ రోటావేటర్, ఏ టైప్ రోటావేటర్ కావాలో మీరు అందుబాటులో తీసుకొస్తారు.
ఏ టైప్ అయినా ఉంటుంది. మినీ చిన్న 16 బ్లేడ్ల నుంచి మొదలు పెడితే ప్యాడీ స్పెషల్ రోటో పట్లర్ వరకు దాదాపు 78 బ్లేడ్ల రోటోవేటర్ వరకు ప్రతి ఒక్కటి నా దగ్గర స్టాక్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇది మీ రోటావేటర్లు.
మొత్తం ఇది వచ్చేసి Side Shift rotavator అంటారు. ఇది వచ్చేసి పంజాబ్ కంపెనీ, పాకిస్తాన్కు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే.
ఇది ప్రతి రైతుకి ఇది చాలా ఉపయోగం అండి. ఎందుకు చెప్తా అంటే బత్తాయి, మామిడి, ఇంకా వేరే వేరే తోటలు సైడ్కి సంబంధించి చెట్ల కిందగా కలుపు తీసుకుంటందుకు ఈ రోటోవేటర్లు అనేది చాలా ఇంపార్టెంట్. గేర్ బాక్స్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇందులో ఓన్లీ హాఫ్ షాఫ్ట్ ఉంటుంది, ఫుల్ షాఫ్ట్ ఉంటుంది. హాఫ్ షాఫ్ట్ అంటేనేమో గేర్ బాక్స్ నుంచి వన్ సైడ్ వరకే రోటోవేటర్ ఉంటుంది. ఫుల్ షాఫ్ట్ అంటేనేమో బ్లేడ్లు మొత్తం ఉంటాయి.
ఓకే.
ఈ బ్లేడ్లు ఉండడం వల్ల ఏంటంటే రైతు గేర్ బాక్స్ అనేది లివర్ ద్వారా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆ చెట్ల కింది భాగాన్ని మాత్రం కలుపు తీసేందుకు చాలా బాగా పనిచేస్తుంది. ఇది యావరేజ్ చూసుకుంటే ఒక ఎకరానికి రైతుకు ఒక సంవత్సరం పొడుగునా 30 నుంచి 40 వేల రూపాయల ఖర్చు వస్తుంది.
అచ్చా.
అంటే ఒక 4-5 సార్లు తీస్తే. అదే దీంతో చేస్తే ఏమవుతుంది అంటే ఒక 5 నుంచి 6 వేల డీజిల్తో ఈ రోటోవేటర్ ఉంటే రైతుకు ఉపయోగ అంటే సేవ్ అవుతుంది మనీ. ప్లస్ దీనివల్ల ఉపయోగం ఇంకా ప్లస్ ఏంటంటే క్రితం ఉన్న రూటోవేటర్ల వాళ్ళైతేనే సైడ్ తీసుకోవచ్చు, క్రితం రూటోవేటర్లు లేవు తోటలకే మా గవర్నమెంట్ మాత్రం ఇదే తీసుకోవచ్చు.
ఓకే.
దీనివల్ల మనం తోటలో కొట్టుకుంటాం, ప్లస్ బయట కొట్టుకుంటాం, కరేట కూడా ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది ఇది.
అచ్చా, ఎంత ఇది ఎన్ని ఫీట్ల రోటావేటర్ ఉంటుంది?
ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు 7 ఫీట్, 8 ఫీట్, 9 ఫీట్ ఉంటుంది. 7 ఫీట్ వచ్చేసి 1,35,000, 8 ఫీట్ వచ్చేసి 1,45,000, 9 ఫీట్ వచ్చేసి 1,45,000.
ఓకే.
ఏది తీసుకున్నా డెలివరీ ఫ్రీ ఉంటుంది.
దీని వెయిట్లు ఎంత ఉంటాయి సైడ్ షిప్?
ఇప్పుడు వెయిట్ వచ్చేసి యావరేజ్గా 400, 430, 450, 460 రోటోవేటర్ సైజుని బట్టి మనకు వెయిట్ ఉండడం జరుగుతుంది.
ఎంత హెచ్పి గల ట్రాక్టర్లకు పనిచేస్తాయి ఈ సైడ్ షిఫ్ట్ రోటర్?
దాదాపు మనకి ఇప్పుడు 25 HP నుంచి 50-60 HP వరకు అన్ని రకాల అన్ని మోడల్స్ మన దగ్గర ఉన్నాయి. 25 HP మినీలో ఓన్లీ సైడ్ కూడా ఉన్నాయి, 30 HPకి ఫుల్ షాఫ్ట్ ఉన్నాయి, 30 HPకి కూడా సైడ్ ఉన్నాయి, అన్ని రకాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్రతి ఒక్కరైతే ఉపయోగపడే యంత్రము. డిస్క్ రిడ్జర్ అంటారు.
డిస్క్ రిడ్జర్.
మామిడి కానీ, పామాయిల్ కానీ, బత్తాయి కానీ, దానిమ్మ కానీ, ఏ తోటకైనా సరే, నాకు తెలియని పేర్ల తోటలకైనా సరే పాదులు వేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది.
చెట్టు చుట్టూ పాదు.
చెట్టు చుట్టూ పాదు వేసుకోవడానికి చిన్న Tractor 15 HP నుంచి పెద్ద Tractor 50 HP వరకు, 15 HP నుంచి 50 HP వరకు మూడు రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
ఇది వచ్చేసి మినీ మోడలు, అది వచ్చేసి కొంచెం బిగ్ మోడలు, ఇంకో పెద్ద మోడల్ వచ్చేసి స్టాక్ అయిపోయింది.
అచ్చా, ఓకే.
దానికంటే పెద్దది ఇంకొకటి ఉంటుంది.
అచ్చా, 3 మోడల్స్ ఉంటాయి ఇందులో.
హెవీ మూడు మోడల్స్ ఉంటాయి. ఇది 35,000, ఒకటి 45,000, ఒకటి 55,000.
ఓకే, ఎంతెంత వెయిట్ ఉంటుంది ఇది చిన్నవి?
ఇది వచ్చేసి 120 kg ఉంటుంది, అది 150 ఉంటుంది, ఇంకొక 250 ఉంటుంది.
250 kgs.
250 kg ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ బాగుంటుంది, ప్రొడక్ట్ సక్సెస్ఫుల్. దాదాపు ఇప్పటికి ఇవి వచ్చేసి 50 ప్లస్ ఇచ్చినాం మనం, 50 ప్లస్ ఇచ్చినాము.
50 ప్లస్ ఇచ్చి
ప్రతి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి జిల్లాకి ఇచ్చినాము ఆల్మోస్ట్ మనం.
ఈ Paddy loader.
వచ్చేసి ప్యాడీ లోడర్ అంటారు. Paddy loader అంటే వడ్లు నింపుకోవడానికి. ఇప్పుడు ఏదైతే మనకు ఐకేపీ సెంటర్లో కానివ్వండి, రైస్ మిల్లులో కానివ్వండి, పెద్ద పెద్ద వడ్లు కుప్పలు ఉన్న దగ్గర ఏంటంటే నింపుకోవడానికి కూలీలో కొడుతున్న కారణంగా మనం ఈ ప్రోడక్ట్ అనేది కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మొత్తము Tractor పీటీఓ డ్యూయల్ క్లచ్ ఉంటే మాత్రమే నడుస్తుంది. 40 HP above ఉండాలి, డ్యూయల్ క్లచ్ ఉండాలి. వడ్లు నింపుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అంటే ఎట్లా నింపుతుంది వడ్లను అంటే?
ఇప్పుడు ఇదేంటంటే ఈ గొట్టాన్ని మనం ఈ సైడ్ వేసుకుంటాము.
Okay.
Tractor gear box PTO attachment చేసుకున్న తర్వాత రివర్స్లో అనేది నిదానంగా రావాలి.
అచ్చా, అంటే వడ్లు కింద పోస్తారు కదా.
వడ్లు కింద కుప్ప పోసిన తర్వాత వడ్లు బస్తాలలో నింపుకోవడానికి నిదానంగా రివర్స్ వస్తే ఈ కన్వేయర్ ద్వారా ఎగ్జాక్ట్ ఇప్పుడు మనము వరి కోత మిషన్లో డబ్బా నిండిన తర్వాత ఏ విధంగా అది వచ్చి ఒక ట్రాలీలో పోస్తుందో, ఇది కూడా ఒక కుప్ప ఉన్న దగ్గర వడ్లను రివర్స్ కన్వేయర్ పైప్ ఉంటుంది.
లాక్ ఉంటుంది ఈ కింద కన్వేయర్ కింద అనేది.
ఈ పైప్ ద్వారా కింద నుంచి వచ్చేసి ఇట్లా ఈ విధంగా వచ్చేసి మనకు పైప్లలో వాడడం జరుగుతుంది.
ఓకే. ఈ ఎంత ధరలో ఉంటాయి ఇవి?
ఇది 1,35,000. ఇది 1,35,000.
1,35,000.
ఇవి వచ్చేసి మొత్తము పెట్రోల్ తైవాన్ స్పేర్లు అంటారు. కొంతమంది Petrol స్పేర్లు అంటారు, కొంతమంది తైవాన్ స్పేర్లు అంటారు.
పెట్రోల్ Taiwan spare.
ఇది వచ్చేసి మనకు చిన్న సన్నకారు రైతులకు దాదాపు మనం 2 స్ట్రోక్లో వచ్చేసి 9,500 రూపాయలతో ఉన్నాయి. 4 స్ట్రోక్లో వచ్చేసి 12,500 రూపాయలతో ఉన్నాయి. ఇందులో మనకు అగ్రిమాట్ కంపెనీ, సంపూర్తి కంపెనీ ఉన్నాయి. ప్లస్ ఇవి కూడా మన దగ్గర Brushcutters కూడా ఉన్నాయి.
Brushcutters కూడా ఉన్నాయి. అవును,
ఇవి ఇక్కడ కనిపించేవి వచ్చేసి బ్రష్ కటర్లు.
ఇవి కూడా అగ్రిమెంటే.
ఇవి కూడా అగ్రిమాట్ ఉన్నాయి, సంపూర్తి ఉన్నాయి, ఆదియోగి 3 రకాల కంపెనీలు ఉంటాయి. సైడ్ ప్యాక్ ఉంటుంది, బ్యాక్ ప్యాక్ ఉంటుంది, అందులో 2 స్ట్రోక్ ఉంటుంది, 4 స్ట్రోక్ ఉంటుంది.
ఓకే.
మొత్తం నాలుగు ఏవైతే మనకు సైడ్ ప్యాక్, బ్యాక్ ప్యాక్ ఈ 4 రకాలు అనేది స్ప్రేయర్లలో కానీ ఇవైనా కానీ ఇవన్నీ మన దగ్గర. ఇవి కాక మనకి ఏంటంటే ఇంజన్ ఆపరేటెడ్ HTP sprayers అని ఉంటాయి. ఆ HTP sprayers కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ప్లస్ ఇవి కాక ఏంటంటే పోర్టబుల్ స్ప్రేయర్లలో 50 మీటర్లు కొట్టే కెపాసిటీ, 100 మీటర్లు కొట్టే కెపాసిటీ, అందులో 4 స్ట్రోక్లో ఉన్నాయి, 2 స్ట్రోక్లో ఉన్నాయి. అన్ని మోడల్స్ అందుబాటులో ఉంటాయి మన దగ్గర.
అచ్చా, ఓకే. ఇక్కడ మనకి ఇక్కడ మనకి చాప్ కట్టలు కనిపిస్తున్నాయి అనుకుంటా.
అవును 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 అవును.
డైరీ ఫామ్కి ఇంపార్టెంట్ మెటీరియల్ ఏంది ఈ చాప్ కట్టల గురించి చెప్పండి.
ఇప్పుడు ఈ Chaffcutters వచ్చేసి మనకు original genuine quality high product అనమాట. హైజీనిక్ మెటీరియల్తో యూజ్ చేస్తారు ఇది. ఇందులో బ్లేడ్స్ కానివ్వండి, రోలర్స్ కానివ్వండి, మనకు వచ్చే కన్వేయర్ బెల్ట్ అంటే 2 మోడల్స్ ఉంటాయి మొత్తము. ఒక మోడల్ వచ్చేసి నార్మల్ నాన్ కన్వేయర్ అంటారు 5 బ్లేడ్లో.
ఓకే.
ఈ మోడల్ వచ్చేసి అంటే కన్వేయర్ మోడల్. కన్వేయర్ ఏంటంటే గడ్డి పెట్టగానే ఆటోమేటిక్ గుంజుకుంటుంది. నాన్ కన్వేయర్కి కొంచెం గడ్డి అందియాల్సి వస్తుంది.
ఓకే.
క్వాలిటీ పరంగా నెంబర్ 1 ఉంటుంది టైటాన్ కంపెనీ.
ఫుల్ ప్రోడక్ట్ బాగుంటుంది. ప్లస్ ఈ ఏదైతే ఇప్పుడు ఈ 22 నెక్స్ట్ మంత్ నుంచి బల్క్లో కంటైనర్ ఆర్డర్ పెడుతున్నాం, దాని ద్వారా రేటు కూడా కొంచెం రీజనబుల్ వస్తుంది.
Chaff cutters.
రైతులకు కూడా ప్రస్తుతం ఇది ఏదైతే 29,000 32,000 ఇస్తున్నామో దాదాపుగా 3-4 వేల రూపాయల డిస్కౌంట్లో కూడా రైతుకు తగ్గించి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము.
Okay okay
ఖచ్చితంగా రానున్న రోజులలో ఈ నాన్ కన్వేయర్ మోడల్ వచ్చేసి 25,000 రూపాయలలో, కన్వేయర్ మోడల్ వచ్చేసి 28-27 వేల రూపాయల వరకు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది.
okay
ఖచ్చితంగా తక్కువ ధరలో మంచి నాణ్యతమైన చాప్ కట్టర్లు మార్కెట్లో ఎక్కలేని విధంగా మనం రైతులకు అనేది ఇస్తాం.
okay. ఏ కంపెనీ చాప్ కట్టర్లు ఇస్తారు మీరు ప్రజెంట్?
మన దగ్గర ప్రస్తుతం వచ్చేసి టైటాన్ కంపెనీ మాత్రమే అందుబాటులో ఉన్నాయి.
టైటాన్
ప్లస్ ఇది కాకుండా మనకు పెద్ద రైతులకు ఎవరైతే 50 పశువులకు బర్రెలకి పెద్దగా ఉన్న వాళ్ళకి ఏంటంటే Tractor మౌంటెడ్ ఎలక్ట్రానిక్తో నడిచేటివి, అందులో 4 బ్లేడ్ 5 బ్లేడ్ అని అటాచ్ చేసే చాప్ కట్టలు కూడా మన దగ్గర ఉన్నాయి.
Tractor కి అటాచ్ చేసుకునే చాప్ కట్టర్స్.
అవి మన దాదాపుగా 70-75 వేల నుంచి మొదలు పెడితే 5 లక్షల వరకు కూడా పెద్ద చాప్ కట్టర్ కూడా అనమాట. 5 లక్షల చాప్ కట్టర్ దేనికంటే పెద్ద పెద్ద మొద్దులను కూడా చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేస్తుంది.
ఓకే.
అట్లాంటి చాప్ కట్టర్లు కూడా రైతులు ఏదైనా చూసుకొని వాళ్ళు ఈ విధంగా కావాలని చెప్పేసి వాళ్ళు అడిగినా వారికి నచ్చిన విధంగా మన కంపెనీ నుంచి ఇంకా స్పెషల్ డిజైన్ కూడా తయారు చేసి ఇచ్చి ఆ విధంగా కూడా మనము ఆర్డర్ మీద తెప్పించి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒరిజినల్ వైమా కంపెనీ, ఇందులో 38,000 ఉంది, 48,000 ఉంది. ఇది పెట్రోల్తో నడుస్తుంది. పెట్రోల్ వచ్చేసి 3.5 లీటర్ పడుతుంది. పెట్రోల్ ఇక్కడ ఇంజన్ ఆయిల్ వచ్చేసి మనకు 750 ml పడుతుంది. గేర్ ఆయిల్ వచ్చేసి 11 లీటర్లు పడుతుంది. ఫ్రంట్కు గేర్ ఉంటుంది, రివర్స్ గేర్ ఉంటుంది. రివర్స్ అనేది 2 క్లచ్లు పట్టు కూడా ఆటోమేటిక్ వచ్చేసి ఫ్రంట్ 2 గేర్లు ఉంటాయి, న్యూట్రల్ గేర్ ఉంటుంది. దీనికి సంబంధించి మనము 32 బ్లేడ్ రోటోవేటర్ కిట్ ఒక బోధనాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సెట్ మొత్తం వచ్చేసి 38,000.
38,000.
38,000. ఇందులో కొంచెం ఒరిజినల్ కార్పొరేటర్ కొంచెం హై కాస్ట్లో కావాలనుకుంటే 48,000 ఉంది. దీనికి సంబంధించిన అటాచ్మెంట్స్ మొత్తం కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. గుంటక కానీ, బోధనాలు కానీ, ప్లవ్ కానీ, ఇక ఎక్సెట్రా ఇంకొక 5-6 వస్తువులు ఉంటాయి.
ఓకే
అవి మొత్తం కలిపేసి 14,000 రూపాయలు ఉంటుంది.
ఓకే
అది కావాలన్నా కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు పవర్ వీడర్లు చాలా మార్కెట్ చాలా చాలా కంపెనీలు దొరుకుతాయి.
అవును అవును.
మీరు మీ తరపుకెళ్ళి ఎన్ని పవర్ వీడర్లు ఇచ్చుంటారు?
నేను పవర్ వీడర్లు వచ్చేసరికి నేను రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది. నేను అతి ఎక్కువ ఇవ్వలేదు. కాకపోతే రైతులు ఏంటంటే మీరు కావాలని చెప్పినందుకు ప్రోడక్ట్ అనేది రైతు వారికి నేను తెప్పించడం జరుగుతుంది.
ఇచ్చిరా ఎవరికైనా ఈ వైమా కంపెనీ?
ఒక 2-3 ఇచ్చాను సార్, నేను ఎక్కువ ఇవ్వలేదు.
ఓకే, ఎట్లా?
కాకపోతే తీసుకున్న ఫార్మర్ మాత్రం ఫుల్ సాటిస్ఫైడ్.
Full satisfy.
ఎందుకంటే ఆయన అంతకుముందుకే ఇంకొక వీడర్ వాడి ఆయన చేతులు బాగా వైబ్రేషన్ వచ్చి ఇబ్బంది పడ్డాడు. కానీ వైమా కంపెనీలో మాత్రం వైబ్రేషన్ లేక ఆయన చాలా సాటిస్ఫైడ్ ఉన్నాడు.
ఓకే,
అదే రైతుకు నేను పామాయిల్ స్లాషర్ కూడా ఇచ్చాను. అక్కడ స్లాషర్తో నడిపించుకుంటాడు, దీని అవసరం ఉన్నప్పుడు దీంతో కూడా ఆయన నడిపించుకోవడం జరుగుతుంది.
హ్యాపీగా ఉన్నాడు అయితే.
చాలా హ్యాపీ ఉన్నాడు. ఇది వచ్చేసి ఏంటంటే బూస్టాన్ కంపెనీ అంటారు. ఇది ఒరిజినల్ బూస్టాన్ కంపెనీ.
బూస్టాన్
మార్కెట్లో ఫేక్ కూడా ఉన్నాయి, సేమ్ ప్రింట్ ఇలాగానే ఉంటాయి, ఫేక్ ఉంటాయి. కాకపోతే ఇందులో మనకు వచ్చేసి ఇంత ముందుకునే స్లిమ్ వీల్స్ అంటారు, ఇవి వచ్చేసి న్యూమాటిక్ అంటారు.
న్యూమాటిక్.
న్యూమాటిక్ ఏంటంటే ఇది ట్యూబ్ ఉంటుంది లోపల ఈ టైరు. రేపు భవిష్యత్తులో ఈ టైర్ అరిగిపోయినా ట్యూబ్ అయినా ట్యూబ్ టైర్ రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు.
అచ్చా.
దీంట్లో సైజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ 5 ఫీట్లు ఉంటుంది, దాని వెడల్పు వచ్చేసి 5 ఇంచులు ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి 3.5 ఫీట్ల హైట్ ఉంటుంది, గ్యాడర్ వచ్చేసి 3.5 ఇంచుల వెడల్పు ఉంటుంది. ఇందులో 6 ఇంచుల బోరు. బోర్ అంటే చాలా మందికి ఏంటంటే ఇక్కడ ఈ సైజు ఈ గ్యాప్ వచ్చేదాన్ని చిన్న బోరు పెద్ద బోరు అని చెప్పేసి ఉంటుంది. అంటే బ్యాక్ వీల్ ఫ్రంట్ వీల్ ప్రతి ట్రాక్టర్కి సేమ్ ఉంటుంది. బ్యాక్ వీల్ ఈ సైజ్ వచ్చేసరికి 6 ఇంచులు ఉంటుంది, 4 ఇంచులు ఉంటుంది.
ఓకే,
దీని ధర వచ్చేసి 4 వీల్స్ వచ్చేసి 1,15,000, 1 year warranty ఉంటుంది.
ఒక సెట్టు ముంగల 2 గిల్లలు వెనకాల పెద్ద 2 గిల్లలు 1,15,000.
ఒక సెట్ అంటే 4 వీల్స్ వెనక 2 4 ఉంటాయి. మార్కెట్ 1,15,000. మార్కెట్లో మాకు 80,000కి 90,000కి దొరుకుతున్నాయంటే ఒరిజినల్ బూస్టాన్ కంపెనీ 89,000కు అసలు వచ్చే సాధ్యపడే ప్రసక్తే లేదు.
ఓకే.
ఫేక్ వీల్స్ కొంతమంది డెక్స్ ఒక దగ్గర నుంచి, టైర్ ఇంకో దగ్గర నుంచి, ట్యూబ్ ఇంకో దగ్గర నుంచి తెచ్చి రైతులకు ఏంటంటే నాణ్యత లేక తక్కువ కాలంతో తక్కువ రేటు అని చెప్పేసి ఇస్తారు.
అతికి.
రైతులు ఎవరు మోసపోద్దు.
ఓకే.
ఒరిజినల్ దానికి ఖచ్చితంగా దాని మీద బూస్టాన్ అనేది బ్రాండింగ్ పేరు అనేది ఉంటుంది. ఆ కంపెనీ లెదర్ ఆల్రెడీ ప్రింటింగ్ ఉంటుంది, ఎంబోజింగ్ ఉంటుంది.
ఎంబోజింగ్ తోటి వస్తుంది.
ఇక్కడ భూషణ్ అని చెప్పేసి పేరు ఉంటుంది. ఎక్కువ అక్కడ మనకు అన్ని ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పేసి కూడా మనకు అందుబాటులో ఉంటుంది.
అవును.
ఇక్కడ భూషణ్ అనే ప్రింట్ కూడా ఉంది.
ఇట్లా తెల్లగా కాకుండా నార్మల్గా ఇట్లా మనకు పట్టీల్లాగా వస్తాయి కదా, అట్లా కూడా ఉంటాయా?
అది దాని మీద కూడా భూషణ్ అనే బ్రాండ్ ఉంటుంది.
ఆ టైర్లు కూడా ఉంటాయా మీ దగ్గర?
ఏదైతే 100% ఇప్పుడు అవి 1,25,000 మన దగ్గర స్టాక్ అయిపోయినాయి ప్రస్తుతం.
అవి ఎంత రేటు ఉంటాయి?
అవి ఈ నెల 25 తారీఖు తర్వాత మనకు అనేది ఆ వీల్స్ స్టాక్ రా.
ఈ స్లిమ్ టైర్స్ మీ తరపున ఎంతమంది రైతులకు ఇచ్చి ఉండొచ్చు
నేను ఒక 15 సెట్లు ఇచ్చాను ఆ మొత్తానికి, అంటే ఈ సంవత్సరం వరకు 15 ఇచ్చాను.
మొత్తానికి? 15 సెట్ మొత్తం ఎక్కిపోరికి ఎంతమంది రైతులకు ఇచ్చి ఉండొచ్చు స్లిమ్ టైర్?
నేను దాదాపుగా ఒక 60-70 మందికి ఇవ్వచ్చు.
మంచిగా ఉన్నాయా?
అంటే దాదాపు ఒక 2 సంవత్సరాల పేరు మీద 3 సంవత్సరాల 60-70 మందికి ఇవ్వచ్చు.
సాటిస్ఫైర్?
కాకపోతే ఎందుకు తక్కువ ఇచ్చాను రైతులకు, కానీ క్వాలిటీ పరంగా మెయింటైన్ చేస్తున్నా. తీసుకున్న 60-70 మంది ప్రతి ఒక్క రైతు ఫుల్ హ్యాపీ, చాలా సంతోషం.
Full happy.
ఎందుకంటే వాళ్ళ విలేజ్నే ఒకటేసారి తెచ్చిన వీల్స్ సంవత్సరానికే అరిగిపోయినాయి. ఈయన తీసుకోక ఈయన అప్పుడే తెచ్చిన వీల్స్ ఈయన ఇప్పటికి 3 సంవత్సరాల వరకు కూడా బటన్ అనేది అరగకుండా నాణ్యత అనేది మంచిగా ఉండి లాంగ్ లైఫ్ అనేది రావడం జరిగింది. ఇది వచ్చేసి డెక్స్ ప్లవ్ అంటారు.
Dex plough.
ఇందులో మనకు మన దగ్గర 2 MB plough ఉంటుంది, డెక్స్ ప్లవ్ ఉంటుంది. 2 MB plough కొంతమంది వాడతారు, డెక్స్ ప్లవ్ కొంతమంది వాడతారు. ఈ డెక్స్ ప్లవ్లో వచ్చేసి రైతులకు బాగా పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది. ఏంటంటే ఇందులో కనిపించే ఈ గేజ్ వచ్చేసరికి 12 mm, 14 mm, 16 mm, 18 mm, 20 mm అని చెప్పేసి 5 రకాలు ఉంటుంది.
ఓకే.
మన దగ్గర ఓన్లీ ఏంటంటే 18 mm, 20 mm, 22 mm మాత్రమే ఉంటుంది.
హెవీ.
హెవీ ఉంటుంది. హెవీ ఉండడం ఎందువరకు అంటే ఈ గట్టిగా ఉన్న పొలాలలో నడిపించినప్పుడు ఏంటంటే చిన్న చిన్న తక్కువ క్వాలిటీ ఉండడం వల్ల ఇక్కడ క్రాక్ ఇచ్చి ఇరిగిపోతాయి. రెండు, ఇది ఎందుకంటే పొలాలలో వర్షాలు పడ్డప్పుడు దున్నకాలకి లోతు నుంచి కింద ఉన్న మట్టిని కూడా తిప్పేసేందుకు ఈ డెస్క్ ప్లవ్లను వాడతారు.
అసలు ఇవి ఎందుకు వాడతారు ఈ మిషన్ని? ఎంత వెయిట్ ఉంటుంది ఇది?
ఇది వెయిట్ వచ్చేసి దాదాపు 350 కేజీలు ఉంటుంది.
హెవీ వెయిట్ అసలు, డబల్ రోటావేటర్ అని చెప్పొచ్చు.
హెవీ వెయిట్ ఉంటుంది. అందులో టాప్ 350 అంటే కొంచెం తక్కువలో వచ్చేసి 250 నుంచి.
ఇదేంది మనకు పట్టిలాగా అనిపిస్తుంది.
ఇది వెయిట్ బిల్ల, ఇది దాదాపు 50 కేజీలు ఉంటుంది.
వెయిట్ బిల్ల. ఎందుకు ఆ వెయిట్ బిల్ల?
ఈ వెయిట్ బిల్ ఏంటంటే వెనకకు ఈ సుఖాని ద్వారా అనబడడం బండి అక్కడిక్కడ క్రాస్ కాకుండా మనకు నీట్గా అనేది ఒక్కటేసారి నీట్గా రావడం జరుగుతుంది.
అనగబడనిక. ఏ కంపెనీ ఇది?
ఇది వచ్చేసి మనకు చేతక్ కంపెనీ, చేతక్ కంపెనీ ఉంది మన దగ్గర.
చేతక్ కంపెనీ.
ఈ ఫార్మ్ కింగ్ కంపెనీ కూడా ఉంది, చాంపియన్ కంపెనీ కూడా ఉంది.
ఎంత రేట్ ఎంత ఉంటుంది ఇది?
ఇప్పుడు ఇందులో రేట్ వచ్చేసి మనకు దాదాపుగా ఒక 68,000 రూపాయల నుంచి 70, 72, 75,000 రూపాయల వరకు కూడా మనకు అందుబాటులో ఉంటాయి. అందులో మనకు గేజ్ని బట్టి ఈ స్లాషర్లు వచ్చేసి ఇది వచ్చేసి మినీ మోడల్, అంటే 25, 22, 28 HP బండ్లకి ఇది రెడీ ఉన్నాయి.
సో ఇది మినీ మోడల్.
ఇది వచ్చేసి బిగ్ మోడల్, అంటే పెద్ద బండ్లకు ఏదైతే 35 HP ఉన్న ఎబో ఉన్న 30 HP నుంచి పైన వస్తుంది.
ఓకే.
ఏ బండికైనా వచ్చేస్తుంది. ఇది కూడా రెడీ ఉన్నది. ఇది వచ్చేసి 72,000, ఇది వచ్చేసి 76,000. ఏది తీసుకున్నా డెలివరీ ఫ్రీ వస్తుంది మనకు.
76,000. Roto Slasher ఇది మొత్తం చైన్ మోడలా?
Roto Slasher దీనివల్ల మొత్తం చైన్ మోడల్, హెవీ డ్యూటీ. మన దగ్గర వచ్చేసరికి బాడీ థిక్నెస్ హెవీ ఉంటుంది. సైడ్ షీట్ వచ్చేసి 5.5 mm ఉంటుంది. ఒరిజినల్ మంచి క్రౌన్ పిన్ గేర్ బాక్స్ అనేది కూడా యూజ్ చేయడం జరుగుతుంది మల్టీ స్పీడ్గా. ప్లస్ మనకు గ్రీస్ ఆయిల్ పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది. కిందగా చైన్స్ కూడా మనం 14 mm చైన్స్ ఇస్తాము. రైతుకి ఏంటంటే రేటు పరంగా ఎక్కువ సరే కానీ క్వాలిటీ పరంగా కూడా ప్రాబ్లం లేకుండా.
మినీ ఎంత రేట్ ఉంది? ఇది ఎంత రేట్ ఉంది?
మినీ 72,000 రూపాయలు ఉంది.
ఓకే.
హెవీ డ్యూటీ వచ్చేసి 76,000 రూపాయలు ఉంది. మెయిన్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి. క్రోన్ పినియన్లు కానీ, గేర్లు కానివ్వండి, పీటో షాఫ్ట్లు కానివ్వండి, పీటో లోపల ఉన్న ఆయిల్ సీల్స్ కానివ్వండి, పైపులకు సంబంధించి కానివ్వండి, స్ప్రే పంపుల బెడ్స్ కానివ్వండి, పుల్లీస్ కానివ్వండి, చాంబర్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి బెల్టులు కానివ్వండి, ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటాయి.
బోల్ట్ నుంచి మొత్తం బెల్ట్ వరకు అన్ని
అన్ని వాచ్, చిన్న వాచ్ నుంచి పెద్ద వాచ్ వరకు అన్నీ ఉన్నాయి. మన దగ్గర దొరికితే నియర్ బై కూడా వాళ్ళకి కొంచెం దూరం అనిపిస్తే అక్కడ ఉన్న ఆటోమొబైల్ షాప్లలో కూడా దాదాపు 80-90% దొరుకుతాయి.
అక్కడ లేని వాళ్ళకు కూడా మీ దగ్గర
వాళ్ళకి అక్కడ లేకపోతే మాకు ఆఫీస్ నెంబర్ ఉంటుంది. వాళ్ళు ఆ నెంబర్ ఇస్తే రైతు ఆఫీస్ కాల్ చేసి వాళ్ళకి ఏమేమి వాళ్ళు ఆర్డర్ చేసుకుని ఆర్టీసీ కారో కానీ నవత VRL వాళ్ళకి ఏది అందుబాటులో ఉంటుందో దాని ద్వారా అందరికీ పంపించేస్తాం.
ఆర్టీసీ కార్గోలో పంపించేస్తారు. చూశారు కదా రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో VPR Agro Industries రకరకాల వ్యవసాయ యంత్రాల గురించి సమాచారం. దాదాపుగా చిన్న 1000 రూపాయలతో స్టార్ట్ అయ్యి దాదాపుగా 10 లక్షల వరకు కూడా ఉండేటటువంటి ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రం మా దగ్గర అందుబాటులో ఉందని చెప్తున్నారు. ఈ రోజు కనిపించిన వ్యవసాయ యంత్రాలతో పాటు మీకు నచ్చిన యంత్రం, మీరు ఎక్కడన్నా చూసిన యంత్రం మాకు ఇది కావాలంటే కూడా VPR Agro Industries వాళ్ళు మన రైతు స్థాయిలో అందుబాటులో తీసుకొస్తారు. చాలా తక్కువ ధరకి ఒరిజినల్ క్వాలిటీ, హై క్వాలిటీ ఐరన్లతోటి, వ్యవసాయ యంత్రం అంటేనే ఐరన్ కాబట్టి అలాంటి నాణ్యమైన ఐరన్ తోటి రెండు తెలుగు రాష్ట్రాలకి వ్యవసాయ యంత్రాలు అందజేస్తున్నారు. దాదాపుగా వీళ్ళు 4 నుంచి 5 సంవత్సరాలనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 10,000 పైగానే రైతులకి వ్యవసాయ యంత్రాలు అందుబాటులో తీసుకొచ్చామని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర తీసుకున్న ప్రతి రైతు కూడా సాటిస్ఫై అని చెప్పారు. చాలా మంది రైతులకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు వ్యవసాయ యంత్రం కొనాలంటే కూడా VPR Agro Industries అనేది ఒక నమ్మకమైన యంత్రంగా చెప్పుకోవచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో VPR Agro Industries సంబంధించినటువంటి అన్ని రకాల వ్యవసాయ యంత్రాల పైన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.